హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు ఉసిరి chyawanprash చూపిస్తాను. ఇవి తినడం వల్ల మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఈ చలికాలంలో జలుబు దగ్గు రాదు. పిల్లలు పెద్దలు రోజు పడిగడుపున ఒకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్లకు కూడా చాలా మంచిది. మనకు వెంట్రుకలు కూడా నల్లగా బారుగా పెరుగుతాయి. ఇది నూరు రోగాలకు మంచిది అని అంటారు. అటువంటిది ఎలా చేయాలో చూద్దామా? పావు కేజీ usirikaya తీసుకున్నాను. ఒక గిన్నెలో నీళ్లు పెడుతున్నానట స్టవ్ మీద. usirikaya కడిగి ఒక రంధ్రాల ప్లేట్లో పెట్టాను అనమాట. ఇట్లా ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము, అవి మగ్గిపోతాయి. చూడండి ఉడికినాయి. ఇట్లాంటి చీలికలు వచ్చినాయి. ఇట్లా చీలికలు వచ్చినాయంటే ఉడికినాయి. స్టవ్ బంద్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంత అల్లం తీసుకున్నాను, చూడండి ఇంత ఉంది. ఈ అల్లం తీసుకున్నాను. ఇదంతా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా చల్లారినాయి చూడండి. ఇలా పిచ్చ తీసేయాలి. దీంట్లో గింజ ఉంటుంది కదా, అన్నీ అలా తీయాలి. ఈజీగా వచ్చేస్తాయి. అల్లం ఇలా సన్నగా కట్ చేశాను. usirikaya చూడండి, గింజలు తీసేసాను అన్నీ. ఇవన్నీ మిక్సీలో వేసేసుకున్నాం. అల్లము ఉసిరికాయ ముక్కలు మిక్సీ పడతాం మెత్తగా, చాలా పేస్ట్గా మెత్తగా వచ్చేటట్లు చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇట్లా కప్పుకు కొలత చూసుకుందాం. చూడండి ఒక కప్పు వచ్చేసింది. ఇదంతా ఈ ప్యాన్లో వేద్దాం. కొంచెం వేయించాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఈ పేస్ట్ అంతా బెల్లం రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. చక్కెర అయినా వేసుకోవచ్చు, బెల్లం ఆరోగ్యానికి మంచిది కదా, అందుకని బెల్లం వేసాను అనమాట. సిమ్లో పెట్టుకోవాలి మాడకుండా. బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ హైలో పెట్టుకోవచ్చు. మనం చూసుకొని పెట్టుకుంటుండాల, తగ్గించుకోవడం ఎక్కించుకోవడము మంట.
ఇలా కొంచెం గట్టిపడిన ఇట్లా గట్టిపడిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. ఒక కాయ అన్నమాట, మీడియం సైజుది ఒక కాయ. నిమ్మరసము టేస్ట్కు టేస్ట్, ఆరోగ్యానికి కూడా మంచిది. ఒక్క స్పూను నెయ్యి, ఎందుకంటే ప్యాన్కు అంటుకోకుండా వస్తుందన్నమాట. ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత బ్లాక్ సాల్ట్ ఒక స్పూన్, జీలకర్ర పొడి అర స్పూన్, మిరియాల పొడి ఒక అర స్పూన్. ఇవన్నీ మనకు జీర్ణానికి, జలుబులకు, దగ్గులకు చాలా మంచిదన్నమాట ఈ చలికాలంలో. ఇది బ్లాక్ సాల్ట్ మన కడుపులో ఉన్న గ్యాస్ అంతా కొట్టేస్తుంది, ఒంట్లో ఎక్కడున్న గ్యాస్ అంతా బయటికి వచ్చేట్లు చేస్తుంది అనమాట. టేస్ట్కు టేస్ట్ కూడా మనకి బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలపాలి. చూడండి బాగా ముద్దగా అయింది, అంత బాగా కదులుతుంది చూడండి, ఇట్లా మొత్తం కదులుతుంది. కదులుతుంది కలుపుతుంటే ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందాం. బంద్ చేసుకొని ఇట్లా ప్లేట్లోకి తీసుకుందాం. కొద్దిగా నెయ్యి రాసుకుందాం. ఇందులోకి తీసుకుందాం అంతా. చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది చల్లారింది. ఇలా తీసుకొని పొడి చక్కెరలో ఇలా రౌండ్గా చేసుకోవాలి. మళ్ళీ ఒకటి దానికి అతుక్కు ఉంటుంది, చేతికి కూడా అతుక్కోదు అనమాట మనం ఇట్లా చేస్తున్నప్పుడు. ఇలా అన్నీ చేసుకోవాలి.
స్వీటు ఎక్కువ ఉండాలి అనుకుంటే మీరు ఇంకో కప్ అయినా వేసుకోవచ్చు. అన్నీ ఇట్లా ఒకే సైజు ఇలా చేసుకోవాలి. ఇవి ఎంతో టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. అజీర్ణానికి కానీ, జలుబులు, దగ్గులు, జ్వరం ఏమున్నా కూడా తగ్గిపోతుంది. చాలా మంచిది. రోజు ఒకటి పిల్లలు కానీ పెద్దలు కానీ పడిగడుపున ఉదయాన్నే పడిగడుపున తింటే చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.